విరాట్ కోహ్లీ మైదానంలో అడుగు పెడితే చాలు రికార్డులు సలాం చేస్తాయి. సచిన్ తర్వాత వరల్డ్ క్రికెట్లో రికార్డుల రారాజుగా పేరు వచ్చింది కోహ్లీకే. ఎందుకంటే ఫార్మాట్ తో సంబంధం లేకుండా పరుగుల వరద పారిస్తూ రన్ మెషిన్ గా పేరు తెచ్చుకున్నాడు. ఈ క్రమంలో వందల కొద్ది రికార్డులు సృష్టించాడు. ఏ మ్యాచ్ ఆడినా, ఏ మెగా టోర్నీ ఆడినా కోహ్లీ పేరు లేనిదే రికార్డుల పుస్తకంలో పేజీలు మారవు. తాజాగా ఛాంపియన్స్ ట్రోఫీ ఆద్యంతం రికార్డుల మోత మోగించాడు. ఫైనల్ మ్యాచ్ తో సరికొత్త చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ కెరీర్లో అన్ని ఫార్మాట్లు కలిపి ఐదు వందల యాభై మ్యాచ్లు ఆడిన క్రికెటర్గా రికార్డులకెక్కాడు. దీంతో ఈ ఘనత సాధించిన రెండో భారత ప్లేయర్గా నిలిచాడు. రెండు వేల ఎనిమిదిలో అంతర్జాతీయ క్రికెట్ కెరీర్ ప్రారంభించిన విరాట్ కోహ్లీ అప్పటి నుంచి భారత జట్టులో కీలక ఆటగాడిగా రాణిస్తున్నాడు. అంతకుముందు దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ మాత్రమే ఈ ఘనత సాధించాడు. అతను తన కెరీర్లో ఆరు వందల అరవై నాలుగు అంతర్జాతీయ మ్యాచ్లు ఆడాడు. అలానే ప్రపంచ వ్యాప్తంగా ఐదు వందల యాభై అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు ఆడిన ఆరో ప్లేయర్గాను నిలిచాడు కోహ్లీ. సచిన్తో పాటు మహేళ జయవర్ధనే, కుమార్ సంగక్కర, సనత్ జయసూర్య, రికీ పాంటింగ్ ఈ ఘనతను అందుకున్నారు. సచిన్ తర్వాతి స్థానంలో లంక దిగ్గజం జయవర్ధనే ఆరు వందల యాభై రెండు మ్యాచ్ల్లో ఉండగా, మరో లంక లెజెండ్ ఐదు వందల తొంభై నాలుగు మ్యాచ్లతో మూడో స్థానంలో ఉన్నాడు. శ్రీలంకకి చెందిన సనత్ జయసూర్య ఐదు వందల ఎనభై ఆరు మ్యాచ్లతో నాలుగో స్థానంలో ఉండగా, ఆసీస్ మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఐదు వందల అరవై మ్యాచ్లతో ఐదో స్థానంలో ఉన్నాడు. ఈ జాబితాలో మొదటి నాలుగు స్థానాల్లోనూ ఆసియా దేశాలకు చెందిన క్రికెటర్లే చోటు దక్కించుకున్నారు. అగ్రస్థానంలో ఉన్న సచిన్ తన అంతర్జాతీయ కెరీర్లో ముప్పై నాలుగు వేలకు పైగా పరుగులు చేసిన ఏకైక క్రికెటర్గా కొనసాగుతున్నాడు. సచిన్ దరిదాపుల్లో కూడా మరే క్రికెటర్ చేరుకోలేకపోయాడు. సచిన్ అంతర్జాతీయ కెరీర్ రన్స్ రికార్డును బ్రేక్ చేయాలంటే కోహ్లీ మరో ఆరు వేల ఏడు వందలకు పైగా పరుగులు చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే టీ ట్వంటీ కెరీర్ కు గుడ్ బై చెప్పేసిన రన్ మెషిన్ మరో రెండు మూడేళ్లు ఆడినా ఈ రికార్డు సాధిస్తాడా అనేది చూడాలి. గత ఏడాది కాలంగా కోహ్లీ ఫామ్ పేలవంగా ఉంది. ఛాంపియన్స్ ట్రోఫీలో రెండు కీలక మ్యాచ్లతో సత్తా చాటినప్పటికీ నిలకడగా రాణిస్తేనే సచిన్ ముప్పై నాలుగు వేల రన్స్ రికార్డును బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది.